స్వతంత్ర అమర వీరులకు, భారత స్వతంత్ర అమర వీరులకు, భారత స్వతంత్ర అమర వీరులకు. ఇతరం మాతరం, వందే మాతరం. ఇతరం మాతరం, వందే మాతరం. భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
స్వాతంత్ర అమర వీరులకు, స్వాతంత్ర అమర వీరులకు, భారత్ మాతా కీ. ఇప్పుడు మన ఈ స్వతంత్ర, రేపు జరగబోయే స్వతంత్ర 15 ఆగస్టు గురించి ఒకరోజు మన పార్టీ వారి కేంద్ర ప్రధానమంత్రి పిలుపు మేరకు మనకి సందేశం చేయడానికి కోసం వచ్చిన పెద్దలందరికీ, స్కూల్ పిల్లలకు, టీచర్లకు, పోలీసు సిబ్బందికి అందరికీ నా యొక్క నమస్సుమాంజలు. ఇప్పుడు మన దూడల భిక్షం గారిని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
बोलो स्वतंत्र भारत की, बोलो स्वतंत्र भारत की। భారత స్వతంత్ర అమర వీరులకు, భారత స్వతంత్ర అమర వీరులకు. మనందరము రేపు 78వ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోబోతున్నాం. దానిలో భాగంగానే హర్ ఘర్ తిరంగలో భాగంగా గత 5 రోజుల నుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. అన్ని మండలాలలో, అన్ని ప్రాంతాలలో, దేశం మొత్తంలో విద్యార్థిని విద్యార్థులు, యువకులు, దేశాభిమానం గల ప్రతి వ్యక్తి ఈ కార్యక్రమం పాలుపంచుకొని దేశంలో గతంలో స్వాతంత్రం వచ్చిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ కొత్త తరానికి తెలియజేయడం జరుగుతుంది. విద్యార్థులు ఒక్కసారి గ్రహించాలి, ఎవరన్నా ఒక యువకుడు, ఒక వ్యక్తి మత్తు పానీయాలు సేవించి, గంజాయి సేవించి ఒక వ్యక్తిని కానీ ఒక కుటుంబాన్ని కానీ హింసిస్తుంటే 100 మంది కూడి పోలీసు డిపార్ట్మెంట్కు హైవే 100 నెంబర్కి ఫోన్ చేసి, సార్ ఇక్కడ జరుగుతుందని చెప్పి తప్పుకుంటారు తప్ప అక్కడ రక్షించేవారు తక్కువ. అంటే ఎవరి కారు వ్యక్తిగతంగా దూరమయ్యే పరిస్థితి, నా కుటుంబం నేను అనే భావన పెరిగింది. ఆడ రక్షించే వ్యక్తులు తగ్గారు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటి, వందల సంవత్సరాలు పోరాడి లక్షల ప్రాణాలు పోగొట్టుకొని ఈ స్వాతంత్రం తెచ్చి మనకు అప్పచెప్పిన స్వాతంత్ర సమర యోధులను గుర్తుంచుకోవాలి మనందరం. మీకు భవిష్యత్ తరాలకు, ఇప్పుడున్న తరాలకు స్వాతంత్రం ఏ విధంగా వచ్చింది, ఎంత మంది ప్రాణాలు కోల్పోయారో, ఏ విధంగా మనకు ఈ స్వాతంత్రం మనకు అందించి మనం ఇంత స్వేచ్ఛగా ఉన్నాం, మన మన ప్రాంతాలలో ఇంత స్వేచ్ఛగా మన కుటుంబాలు జీవిస్తున్నాయి, మనం ఈ విధంగా మంచిగా మన ఊర్లలో మన పాఠశాలలో చదువుకుంటున్నాం అనేది ఒక్కసారి గ్రహించాలి విద్యార్థులు. ఎందుకంటే కొన్ని లక్షలాది ప్రాణాలు స్వాతంత్రం కోసం నేనున్న ఓ కుటుంబాన్ని పక్కన పెట్టి స్వాతంత్ర పోరాటంలో నేనున్నా, నేను ముందు చస్తాను, నన్ను కాల్చండి, కానీ మాకు స్వాతంత్రం ముఖ్యమని ప్రాణత్యాగం చేసిన నాయకులు, పోరాట యోధులు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి వారిని గుర్తు చేసుకుంటూ మనం కూడా దేశాభిమానం పెంపొందించుకోవాలి. 75 స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్న సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వాతంత్ర దినోత్సవాన్ని 100 సంవత్సరాల వరకు మన అందరము మన ఇంటి మీద జెండా ఎగురవేయాలి, త్రివర్ణ పతాకం జెండా ఎగురవేయాలి. ఈ త్రివర్ణ పతాకం ఏ విధంగా మన ముందుకు వచ్చింది, మనం ఎందుకు ఎగరేస్తున్నాము, ఈ త్రివర్ణ పతాకం అర్థమైంది అనేది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఇంటి మీద ఈ రోజు రేపు ప్రతి ఒక్కరూ జెండా ఎగురవేయాలి. మన తల్లిదండ్రుల ద్వారా, మన స్నేహితుల ద్వారా స్వాతంత్ర పోరాట గాథలు తెలుసుకోవాలి, తెలుసుకొని మిత్రులకు తెలియజేయాలని కోరుకుంటూ భవిష్యత్తులో ఈ భారత స్వాతంత్రం గురించి తోటి మిత్రులకు తెలియజేసి పోరాట యోధులుగా తయారయ్యి ఎటువంటి విపత్కర పరిస్థితులు వచ్చినా దేశ రక్షణ కొరకు మన ప్రాణత్యాగానికి సిద్ధంగా ఉండాలని విద్యార్థిని విద్యార్థులకు, నా తోటి మిత్రులకు, భారత పౌరులకు, మునుగోడు గడ్డ మీద ఉన్న ప్రతి పౌరునికి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ స్వాతంత్ర దినోత్సవం, స్వాతంత్ర దినోత్సవం, 78వ స్వాతంత్ర దినోత్సవం, స్వాతంత్ర అమర యోధులకు.
ఇప్పుడు మన నాగం ఫౌండేషన్ చైర్మన్ మన నాగం.